హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. ఒరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు ఎందరో బారులు తీరిన నిండు పేరొల్ల గగ్గున సురలోకమునకు దేవేంద్రుడు సత్యము ప్రసంగింప అచ్చట వారెవరికి తెలియను సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు నీ ఒకరి ముఖమునే పొద్దు పడుతున్నట్టు హరిశ్చంద్రుడు సత్యసంధత గురించి నిండు సభ ఎన్ను నొక్కి ఒక్కాలించివి కదరా వశిష్ఠ. అవునవును, నిరంతరము ఆ రాజులు అంటే చేరి ఇచ్చకములాడుతూ పొట్ట పోషించుకొనుచున్నందునక ఆ హరిశ్చంద్రునిపై నీకు ఈ అభిమానము, నీకీ అభిమానపు మాటలు మా ఎదుట పలకటకు నీకు రవ్వంత అయినను సిగ్గులేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మనా పాటించుకొని లోకమ్మన భూధరవయలగుందు పౌరుతో అవలంబించి జాత లగ్నములు కట్టి పొట్టగుడ్డికై వట్టి చాకరీ చేయించు కూలి నాలమ్మ వారి మాన్యములు కొన్నా నీ ఇప్రులక సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్య సంధుడు అని నిండు సభ ఎందు నొక్కి ఒక్కాలించివి కదరా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవత ప్రసంగమును ఉత్తరముగా నిలువుని హరిశ్చంద్రుని సత్య సంధత నే పరీక్షించు మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పందెము వేడక సిద్ధపడి ఆ వశిష్ఠుని ఓడింపక నీ మూలమున మా ఇరువురు కలుగు కలమున కాలమందించితివిగా సోదికార గర్వమర్త వ్యర్థ ప్రలోభి.
మేమందరము ఒక పెద్ద చేసి ఆ చింతామణి పీఠము నుంచినందున కానీ కండ కావరము తుండు వచ్చి పిల్ల నెక్కిరి చన్నమున మమ్మే అధిక్షేపించిదివిగా. నీ పరువే పాటిదో మేమెరగను కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కక్కుడుతోని గావించి సాత్విక హరిని చేపట్ట పేరాసు అన్న కామాంధుడవు. చిట్ట చివరగా ముని పుంగముని గౌతముని చే దేహమంతటియు కన్నుల వైభవంగా శాపగ్రస్తుడైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుప. బాగు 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 ఓరి దేవేంద్ర, నీ నీకీ అధికారము శాశ్వతమని తలంచనిది కాబోలు. నీవెన్నడా చింతామణి పీఠముగా అరవడను కావని మామనమ్మను తోచినదో నాడే నాడే నీ మూటా ముల్లే సంకన పెట్టుకొని హలో లక్ష్మణాని కాళ్ళు రాతముకు పోవాల్సిన వాడవే. ఆయనను ఓరి దేవేంద్ర, నీ మూలమున పూర్వపక్షణం చేసి బొంకించనని ప్రతిజ్ఞ చేస్తుంటారు, దానిని అనివార్యముగా నిర్వహించదు. లోకమనావశ్యక నన్ను మహాకోపిష్ఠుడనియు లోకాంధకారమును కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞ నెరవేర్పి తపశ్శక్తి దారపోసి బ్రహ్మత్వమని నిలుపుకొన చాలకున్నని భావింతురు గాని నా ఈ తపశ్శక్తికి సార్థక ఎంతని పరమార్థము ఎవరెరింగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలకు గాయత్రీదేవి ఈశ్వరదుడనైన నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. విశ్వామిత్రుడనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయ విశ్వామిత్రునికి అపజయ భయమా? క్రతుపుచ్చంతది తోడపోరి సురలోకం బంధు కల్పించి దివ్య తపశ్శక్తిని త్రిశంకునందుచే ఏ భవ్యుండు ఆ సృష్టికిన్ ప్రతి సృష్టిన్ గడించి బ్రహ్మ పదమే రాజఋషి సాధించే అట్టి తపోరాశి తలంప వానికయ వాటిల్లు జయారంభముల్ జయారంభముల్ జయారంభముల్. కావున నీ నిర్వర్తించబో యజ్ఞార్థము కొరకై కొంత ధనము యాసించి తన కడనే దాసి వచ్చేదా. ఇది రాబోవు కాలమునకు, ఇది రాబోవు కాలమునకు. హరిశ్చంద్రుడట సత్యసంధుడట అసత్యములు ఆడునట. కామ క్రోధ లోభ మోహ మద మాధ్యముల గరిశెట్టి వర్గములు జయించిన మానవుడు గాని నాకు బ్రహ్మతత. అంతేకాదు, అర్ధ నిరంతరము అర్ధావేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానికాన్ని పీడించి కప్పమును నెప్పమును ఒక్కసము నింపుకొంటున్న ఆ చక్రవర్తుల ఆ సత్య సంతులు. మరి అది ఏమి నీవు కాక ఈ పాప పూరిష్టమైన భూలోకమందు కాంత కనకములకు లోబడిన మానవుడు కానీ నాకు బ్రహ్మతత. శృంగార రూపురేఖ విలాసాన్ని యొక్క మాతాంగంగాని ఇప్పుడే సృజించదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తండ్రి, ఎందుకో పిలిచినారు?
ఓ మాతాంగాంగన, హరిశ్చంద్రుడు వేటకిటే వచ్చుటకు పన్నుగడ పన్నినాడా?
ఆ అటులనా?
తన మనమును ఆకర్షింపని శృంగార నాట్య హావ భావాలతో ఎటులైన అతను వశీకరణ చేసుకుని రమ్ము.
అటులని.
ఏది నీ నాట్య హావభావం ఒక్కసారి ప్రదర్శింపము.
అటు అందాల ఓ మేఘమాల, నా సుందర సుకుమారుడేడి, నన్ను బంధించు ఎదరాకుడే. అందాల ఓ మేఘమాల, కన్ను చూసి నామది మోసి నా వెంట దాసి దోబుచ్చులాడి, కన్ను చూసి నామది దోసి నా వెంట దాసి దోబుచ్చులాడి, సుందర సుకుమారుడేడి, నన్ను బంధించు ఎదరాగుడే. సుందర సుకుమారుడేడి, నన్ను బంధించు అందాల మేఘమా. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతా, కలలన్నీ ఇళ్ళలో కలుగు నిద్ర చేస్తాడు. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతా, కలలన్నీ ఇళ్ళలో కలుగు నిద్ర చేస్తా. కలలే కావని కలలే లేవని, కలలే కావని కలలే కనువిందు చేయుమాయని మామను అందాల మేఘమాల, నా సుందరవాసుడేడి. అందాల
ఓ మాతాగంగన చాలా చక్కగా ప్రదర్శించింది. ఇక మా ఆస్థానం వద్ద వేచి ఉండుము.
చిటులే
రాజ్యపాలనలో విముక్తుడై ఉన్న హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై ఇప్పుడు మాయా క్రూర ముఖమును సృష్టించదా.
ఓం సింహాచలప క్రూర ముఖములారా, రెండు ఒకటికి పదింతలు రెండు ఈ అయోధ్యాపురమును అల్లకల్లోలముగా సృష్టించి పండు. కానీ ఒక్క మనవి, ప్రజలను మాత్రం భయమాందోళన చేయకండి. పండు. ఇందు నాకు సహాయపడుటకు ఒక వ్యక్తి కావాలను. ఎవరా అని ఆలోచించేదా. ఎవరో ఎందుకు, నా ప్రియశిష్యుడు నక్షత్రం ఉన్నాడు కదా. నక్షత్రక శిష్య, నక్షత్రక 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 నీకు శుభము కలుగాక. నక్షత్రక, లెక్కలేని రొక్కం పడి హరిశ్చంద్రుడు ఒప్పించుకుని చేజిక్కించుకున్నాడే కాక అతడి చడుగు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడ.
గురోత్తమ కాక
తన మనమును ఆకర్షింపక శృంగార రూపురేఖ విలాసన మాతాంగంగను కూడా ఇదివరకే సృజించింది. ఇందు నీవు కూడా అప్రమత్తుడై నాకు సహాయపడవలను, తెలిసినదా?
గురోత్తమ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలంబు వలె దినదినము దినదినము అడుగంటుతూనే ఉన్నది మహాత్మా. చూడుము, సాంగోపాంగముగా సాంగోపాంగముగా వసించుకడ
ఆ దుష్టుని నామము ఇచ్చట నిశ్చయించవలదు.
ఆజ్ఞ అనుగ్రహింపుడు మహాత్మా. అభ్యుత్తముగా విల్చే మొన్న గార్గేయుడు చేరి వేదముల మాండవ్యుడు ఏడాది ఏమి కాలేదు. అగస్త్య శిష్యుడైతానే అత్యంత పోనిష్ట అష్టాంగ శ్రీ కృతి నాకు రాదిప్పుడు గురోత్తమ, మరి నాకు రాదిప్పుడు సంధ్యావందనం మేనయో గురోత్తమా.
ఏమది?
ఆ
నక్షత్రక తొందర పడవలదు, తొందర పడవలదు. గట్టిగా పట్టుబట్టి గడియలో నీకు విద్యలన్నీ కరతల పలకము గావించదాం.
పట్టు పట్టున ఎప్పటికి మహాత్మా?
నక్షత్రక, ఎక్కడిదా సవ్వడి? అదిగో చంద్రమతి హరిశ్చంద్ర సమేతుడు ఇటే వస్తున్నాడు. సర్వము సర్వము నేననుకున్నా జరుగుతుంది. తమ్ము మన ఆశ్రమం.